శివముష్టి అంటే ఏంటి? మీరెప్పుడైనా సమర్పించారా? శ్రావణ మాసంలో దీనికి ఎందుకంత ప్రాముఖ్యత? ఎలా సమర్పించాలో తెలుసుకుందాం. శివముష్టి పూజ విధానం. ఏటా శ్రావణంలో శివ పూజతో అన్ని కష్టాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. ఇందులో భాగంగా శివునికి సమర్పించే వాటిలో శివముష్టి ముఖ్యమైనది. అదేంటి, ఎలా సమర్పించాలో తెలుసుకోండి. శ్రావణ మాసం ప్రారంభం కాగానే జలాభిషేకం మరియు రుద్రాభిషేకం లాగానే శివముష్టి యొక్క ప్రాముఖ్యత కూడా పెరుగుతుంది. ముఖ్యంగా శ్రావణ సోమవారం రోజున శివునికి శివముష్టి సమర్పిస్తే చాలా పుణ్యం లభిస్తుంది. శివముష్టి గురించి తెలియకపోతే లేదా ఇంతకు ముందు శివునికి శివముష్టి సమర్పించకపోతే అంటే ఏంటి, శ్రావణ మాసంలో దానిని సమర్పించే విధానం ఏంటో ఇక్కడ తెలుసుకోండి. శివ పురాణంలో శివముష్టి గురించి ప్రస్తావన ఉంది. ఏంటే ఏటా శ్రావణ మాసంలో శివునికి గుప్పెడు ధాన్యం సమర్పించాలని ఉంది. దీనిని శివముష్టి అంటారు. శ్రావణ మాసంలో శివునికి ఇష్టమైన ధాన్యం సమర్పిస్తే ఆయన సంతోషించి అనుగ్రహిస్తాడని భక్తుల నమ్మకం. శివముష్టిలో 5 రకాల ధాన్యాలు ఉంటాయి. అవి అక్షతలు, తెల్ల నువ్వులు, గోధుమ లేదా బార్లీ, మినపప్పు, పెసరపప్పు, సత్తు. శివముష్టిని శ్రావణ సోమవారం రోజున సాయంత్రం సమయంలో సమర్పించాలి. మొదటి సోమవారం ఒక గుప్పెడు అక్షతలు శివలింగంపై సమర్పించండి. రెండవ సోమవారం ఒక గుప్పెడు తెల్ల నువ్వులు సమర్పించండి. మూడవ సోమవారం ఒక గుప్పెడు పెసరపప్పు, చివరి సోమవారం ఒక గుప్పెడు గోధుమలు లేదా బార్లీ శివలింగంపై సమర్పించండి. ఒకవేళ ఏదైనా సంవత్సరంలో శ్రావణ మాసంలో 5 సోమవారాలు వస్తే ఐదవ సోమవారం నాడు ఒక గుప్పెడు సత్తువను సమర్పించాలి. ఈ సంవత్సరం శ్రావణ మాసంలో 4 సోమవారాలు ఉన్నాయి. వాటిలో ఒకటి గడిచిపోయింది మరియు 3 శ్రావణ సోమవారాలు మిగిలి ఉన్నాయి. ఒకవేళ మీరు ఏదైనా సోమవారం శివముష్టి సమర్పించడం మర్చిపోయినట్లయితే మీరు తదుపరి సోమవారం ఆ ధాన్యాన్ని శివునికి సమర్పించవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.